జై శ్రీమన్నారాయణ. ప్రపత్తి అనగా భగవానుని పొందుటకు భగవానుడే ఉపాయము అని మనసున దృఢముగా విశ్వసించుట. దీనినే శరణాగతి అందురు. ప్రపత్తిని ఇట్టి దేశములో చేయవలెనని గాని, ఇట్టి కాలములో చేయవలెనని గాని, ఇట్టి విధముగానే చేయవలెనని గాని, ఇట్టివారే చేయవలెనని గాని, ఇందులకు ఇట్టి ఫలమే సిద్ధించుననడి నియమముగాని లేదు. అనగా దేశ నియమము, కాల నియమము, ప్రాకార నియమము, అధికార నియమము, ఫల నియమము అనునవి లేవు అని తాత్పర్యము. వాటిని గురించి తెలుసుకుందాం. దేశ నియమము. ప్రపత్తికి దేశ నియమము, కాల నియమము కానీ లేవు. 2. కాల నియమము. ఏ దేశములోనైనను ఏ కాలములోనైనను భగవానుని ఎడ దృఢమైన విశ్వాసము కలుగుటయే ప్రధానము. సముద్ర తీరమున విభీషణుడు శ్రీరామచంద్రుని శరణాగతి చేసినప్పుడు ఇది తగిన దేశము కాదు, తగిన కాలము కాదు అని జాంబవంతుడు చెప్పినాడు. కానీ ఆ మాటను కాదని హనుమ ఇదే తగిన దేశము, తగిన కాలము, శరణాగతికి దేశకాల నియమము లేదు అని చెప్పినాడు. బద్ధ విరోధి పాపాత్ముడు అయినవాడు రావణాసురుడు. అతని కొలువు నుండి వచ్చినవాడు విభీషణుడు. అతను వచ్చుటకు ఇది తగిన దేశము కాదు, కాలము కాదు, కనుక మనము వీనిని స్వీకరింపరాదు, అతనిని శంకింపవలెను అని జాంబవంతుడు చెప్పినాడు. అనగా రావణాసురుని దుష్ట స్వభావమును చూచి, మీ యందుగల పరాక్రమమును చూచి, అతని బుద్ధిని బట్టి విభీషణుడు శ్రీరాముని కలువవలెనని నిశ్చయించుకొని ఇప్పుడు ఇచ్చటకు వచ్చుట తగినదే అని హనుమ అనినారు. శరణాగతి చేయుటకు దేశకాల నియమములు లేవని ధర్మజ్ఞుడైన హనుమ నిర్ణయము. శ్రీరాముడు ధర్మజ్ఞుడు కనుక విభీషణునకు అభయమిచ్చినారు.
ప్రాకార నియమము. వేదములలో చెప్పిన కర్మలు ఆచరించునప్పుడు, యజ్ఞయాగాదులు నిర్వహించునప్పుడు నిర్ణీత ప్రదేశములోనే, నిర్ణీత ఋతువులయందే, నిర్ణీత సమయములందే నిర్వహింపవలెనను నియమములు ఉండును. కానీ ప్రపత్తికి అట్టి నియమములు లేవు. ఎట్టి స్థితిలో ప్రపత్తి చేసినను తనతో సంబంధము కలవానిని పవిత్రులను చేయును, రక్షించును. భగవానుని ఎట్లు ప్రపత్తి చేయవలేనో ద్వయమంత్రము శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః మనకు విశదీకరించుచున్నది. ఈ మంత్రములలోని మొదటి పదము శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అనునది జీవునకు ఎప్పుడు భగవానుని శరణు పొందవలెనను కోరిక కలుగునో అప్పుడే మనసున నిర్ణయించుకుని ఆశ్రయింపవచ్చునని స్పష్టముగా తెలుపుచున్నది. దీనికి ఒక ప్రకారము అనగా పద్ధతి అవసరము లేదు. స్నానము చేయవలయును, శుచిగా ఉండవలయును అను సామాన్య నియమములు కూడా అవసరము లేదు. ఈ విషయంలో ద్రౌపదిని అర్జునుని దృష్టాంతముగా తీసుకొనవచ్చును. కౌరవ సభలోనికి ద్రౌపదిని దుశ్శాసనుడు ఈడ్చుకుని వచ్చినాడు. అప్పుడు ఆమె, నేను రజస్వలను, ఏకవస్త్రను, ఇట్టి స్థితిలో నన్ను కౌరవ సభలోనికి తీసుకుని పోవుట తగదు అని మొరపెట్టినది. అయినను దుశ్శాసనుడు వినలేదు. సభలోని పెద్దలు భర్తలు మౌనము వహించినారు. అప్పుడు ఆమె ఇతరులెవ్వరూ రక్షకులు కారు అని నిశ్చయించుకొనినది. అపవిత్రముగా ఉండి కూడా ఆమె శ్రీకృష్ణ భగవానుని శరణు వేడినది. భగవానుడు ఆమెను రక్షించినాడు. ఇక రెండవది, యుద్ధభూమిలో అర్జునుడు యోధవేషములో ఉన్నాడు. అట్టి అర్జునునకు భగవానుడు ప్రపత్తియే నిశ్చితార్థముగా గల భగవద్గీతను ఉపదేశించినాడు. నీచులైన కౌరవుల మధ్యనే అర్జునునకు గీతోపదేశము చేసినాడు. అపరిశుద్ధమైన స్థలములో, అపరిశుద్ధులైన వారి మధ్యలో, అపరిశుద్ధమైన వేషములో నున్నను త్వమేవ శరణం మమ అనిన అర్జునునకు గీతోపదేశము చేసి మా శుచః ఏడవకుము అని ఓదార్చి అభయమిచ్చినాడు, రక్షించినాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇట్టి సంఘటనలను బట్టి ప్రపత్తి చేయుటకు, ప్రపత్తి మార్గమును ఉపదేశించుటకు కాని ప్రాకార నియమము లేదని తెలియుచున్నది. అధికార నియమం గురించి తరువాతి భాగంలో తెలుసుకుందాం.